ఈ మాట చెప్పాల్సి వస్తుందని అనుకోలేదు, మీకు ఇంకా సెలవు అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన radhamma kuthuru serial నటుడు గోకుల్. అందరికీ తెలిసిన విషయమే, రాధమ్మ కూతురు సీరియల్స్ ఇప్పటికే మంచి టీఆర్పీతో ఇంతకాలంగా దూసుకుంటూ వెళ్ళినప్పటికీ రీసెంట్ కాలంలో ఈ సీరియల్స్కి టైమింగ్స్ మారుస్తూ వచ్చేసారు. జీ తెలుగులో ఈ సీరియల్ సేమ్ టైమింగ్కి రాకుండా చాలా సీరియల్స్ అడ్డుపడుతూ రావడం జరిగింది. అలా ఈ సీరియల్కి చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ కనిపించేశారు. ఇక ఆఫ్టర్నూన్ టైమింగ్లో రావడంతో ఈ సీరియల్కి బాగా టీఆర్పీ కూడా పడిపోవాల్సి వచ్చింది. అలా ఈ సీరియల్ టైమింగ్స్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోవడం వల్ల ఏకంగా ఈ సీరియల్స్ని ఈ ఆగస్ట్ థర్డ్న అయితే ఎండ్ చేసేస్తున్నారు. అలా దీనికి ఎండ్ ఆఫ్ పార్టీ కూడా గ్రాండ్గా ఇవ్వబోతున్నారు. అయితే మొత్తానికి ఈ సీరియల్లో కనిపించకపోవడంతో ఇకపైన కలిసి ఇప్పటి వరకు నటించేసిన మెంబర్స్ అందరూ చాలా ఎమోషనల్ అవుతూ వస్తున్నారు. అందులో అరవింద్ పాత్రలో అందరినీ అలరిస్తూ వచ్చేసిన గోకుల్ సైతం ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయాడు. అయితే ఇప్పుడు ఇకపైన ఈ సీరియల్స్కి గుడ్ బై చెప్పాల్సి వస్తుందని, అలా మిగతా సీరియల్స్లో నటించినప్పుడు నాకు ఇదే ప్రేమ కోరుకుంటున్నాను అంటూ కూడా చెప్పుకుంటూ రావడం జరిగింది.